గతంలో రౌడీజం చేసింది, దందాలు చేసింది, గుండాయిజం చేసింది, సెటిల్మెంట్లు చేసింది, ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారా? మళ్ళీ గుర్తుకు రావట్లేదా మీకు? తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, మీరు తలసాని శ్రీనివాసరావు అయ్యారు. ఎప్పుడైతే మీరు కల్వకుంట్ల కుటుంబానికి దాసోహం అయ్యారో, ఊడిగం చేస్తున్నారు, నౌకరీ చేస్తున్నారు, గుమ్మస్తా గిరి చేస్తున్నారు, అది అక్కడ చేసుకోండి. అది కల్వకుంట్ల కుటుంబానికి నడుస్తుంది. కానీ Revanth Reddy గారి పైన చిల్లరగా మాట్లాడతాం, డాగులేస్తాం, ధమ్కీలు ఇస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామంటే మీరు అన్న ముక్కలు అన్నారు కదా, మేము తలుచుకుంటే మీరు బూడిద అవుతారు, బూడిద. మేము తలుచుకుంటే బూడిద అవుతారు.